Dhootha Media, power of news.
ప్రస్తుతం సమాజంలో మనం ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా మగాళ్ళ మీద ఆడవాళ్ళ అఘాయిత్యాలు. ఒకప్పుడు మగవాళ్ళు ఆడవాళ్ళ మీద పెత్తనం చెలాయించారు. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా ప్రియుడు మోజులో పడి భర్తను అంతమొందించారు, ప్రియుడు మోజులో పడి భర్తను కడతీర్చారు. ఎక్కడ చూసినా ఇదే న్యూస్. ఒక నెల రోజుల వ్యవధిలో దగ్గర దగ్గర ఏడు వందల యాభై మంది చంపేశారు ఆడవాళ్ళు. మరి దీని గురించి యువత ఏమంటున్నారు? అసలు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంటుందా యువత? మరి దీని గురించి యువత ఏమంటారు, పెద్దలు ఏమంటారు, వారి మాటల్లో విందాం. ఇప్పుడు రోజు ఎక్కడ చూసినా కానీ సోషల్ మీడియాలో అంటే మగాళ్ళని చంపేస్తున్నారు, మాజీ ప్రియుడు వలలో పడి అంటే భర్తను కడతీరుస్తున్నారు. ఇది కరెక్ట్ అని అంటారా?
మాజీ ప్రియుడి వల్ల పడి భర్తను కడ కడతేర్చడం అయితే టోటల్లీ రాంగ్ అండి. యాక్చువల్‌గా మనకి రాంగ్ ఎక్కడ జరుగుతుందంటే ఫస్ట్ చిన్న స్కూల్ లెవెల్ నుంచే తప్పు జరుగుతుందండి. ఇప్పుడు మా జనరేషన్ అప్పుడు ఏమైందంటే మేము తప్పు చేస్తే పనిష్మెంట్ ఉంటుంది అనేది ఒకటి మేము స్కూల్ లెవెల్ నుంచి మాకు అలవాటయ్యి మేము అలా పెరిగాము. ఇప్పటి జనరేషన్ ఏంటి, పిల్ల పేరెంట్సే పిల్లల్ని కొట్టొద్దు. స్కూల్ లెవెల్ నుంచి వాళ్ళకి ఏంటంటే భయం, భక్తి అనేది లేకుండా వచ్చేస్తుంది. మనకి స్కూల్ లెవెల్ నుంచి ఒక భయం, భక్తి అనేది ఉంటే పెద్దయిన తర్వాత అదే అలవాటు అవుతుంది. మొక్కై వంగంది మానై వంగదు అంటారు కదా! సో, మనం ఏంటంటే చిన్నప్పటి నుంచి తప్పు చేస్తే పనిష్మెంట్ ఉంటుంది. తప్పు చేస్తే మనం తప్పించుకోవడానికి ఉండదు అన్న ఫీలింగ్ ఒకటి వాళ్ళకి ఫస్ట్ క్రియేట్ చేస్తే, స్కూల్ లెవెల్‌లో కొట్టకూడదు, తిట్టకూడదు అని కాకుండా తప్పు చేస్తే కొట్టండి అని ఫస్ట్ టీచర్స్‌కి అప్పజెప్పండి మీరు. టీచర్స్‌కి అప్పజెప్తే అక్కడి నుంచే వాళ్ళకి అర్థమవుతుంది. What is good, what is wrong. ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండొద్దని. విచ్చలవిడితనం అనేది అక్కడ కంట్రోల్ అవుతుంది. రాను రాను ఆటోమేటిక్‌గా వాళ్ళు ఒక కంట్రోలింగ్‌లో ఉండేసి పెరుగుతారు కాబట్టి విచ్చలవిడితనం పెరుగుతుందని నేను అనుకుంటున్నాను అంతే.
సో ఇప్పుడు పిల్లలు తప్పు చేస్తున్నారు, దీంట్లో పేరెంట్స్ తప్పు ఏం లేదంటారా? దీన్ని సపోర్ట్ చేస్తారా మీరు?
పేరెంట్స్ తప్పు ఉందండి. ఖచ్చితంగా ఉంది. ఇప్పుడేంటంటే మనం ఇంట్లో నుంచి మనం చెప్పేది చెప్పాలి ఎంత చెప్పినా. కాకపోతే ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వదు. కానీ నైంటీ పర్సెంట్ మాత్రం పేరెంట్స్ మీద ఉంటుంది. మనం చిన్నప్పటి నుంచి ఎలా పెంచుతున్నాం వాళ్ళని, ఎలా చేస్తున్నాం. ఇప్పుడు అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలకి మనం చెప్తాము, అమ్మాయిల్ని మనం చీప్‌గా ట్రీట్ చేయొద్దు, అమ్మాయిల పరంగా ఇలా ఉండాలి, అలాగ ఉండాలి. సేమ్ అలాగే యాజ్ యూజువల్ అమ్మాయిల పేరెంట్స్ కూడా చెప్పాలి వాళ్ళకి. మనకి ఇదేంటి, ఇది కుటుంబము, ఇది ఫ్యామిలీ, దీంట్లో ఫ్యామిలీ విలువలు ఇలాగుంటాయి, అలాగుంటాయి అని చెప్పేసి పెంచాలి. అలా పెంచితే కొంచెం వాళ్ళకంటూ ఒక అవేర్‌నెస్ వస్తుంది. ఏముందండి తెల్లారులేస్తే సినిమాలు, సీరియల్స్, చంపుకోవడాలు, గు నరుక్కోవడాలు అన్నీ అదే కదా! ఎక్కడ గాని ఒక జాయింట్ ఫ్యామిలీ ఉండడమో, లేపోతే ఇదివరకు వచ్చినాయి చూడండి సినిమాలు. కష్టాలేంటి, వాటిని మనం ఎలా ఫేస్ చేయాలి, ఎలా చేయాలి? ఏ ఒక్క సినిమా అన్నా వస్తుందండి అలాగా? ఏం లేదు. ఏ సినిమా చూసినా పెద్ద పెద్ద రిచ్ రిచ్ ఫ్యామిలీస్, పెద్ద పెద్ద కార్లు చేయడాలు, పబ్బులు, డ్రింకులు అవి ఇవి ఎంజాయ్ చేయడం అంతే. ప్రతి దాంట్లో ఎంజాయ్ చేయడం చూపిస్తున్నారు గానీ, మనం ఒక సమస్య వస్తే దాన్ని ఎలా తట్టుకోవాలి, దాన్ని ఎలా క్రాస్ చేయాలి, అది వాళ్ళకి ఎలా యుద్ధం చేయాలనేది తెలియట్లేదు. లైఫ్ అంటే ఏంటి, పెరిగాము, పెద్దయ్యాము, పెళ్లి చేసుకున్నాము, జస్ట్ ఎంజాయ్ చేసామని మాత్రమే అనుకుంటున్నారు. ఎంజాయ్ కాదు అక్కడ. లైఫ్ అనేది ఏంటంటే ప్రతిరోజు చేసే యుద్ధం అది.
సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ సూసైడ్ చేసుకుంటున్నారు కదా, అది ఎందువల్ల అంటారు?
ఆ! అదే ఇప్పుడు నేను చెప్పింది దీని కింద కూడా వస్తుందండి. సాఫ్ట్‌వేర్ అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? చదువుకుంటున్నారు, ర్యాంకులొస్తున్నాయి, తీసుకెళ్ళి హాస్టల్‌లో ఏసేస్తున్నారు, ర్యాంకులొస్తున్నాయి. ఇమ్మీడియేట్‌గా వాళ్ళని జాబ్స్‌లో ఏసేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే వాళ్ళకి ఎక్కడ స్ట్రగుల్ అనేది వాళ్ళకి తెలియట్లేదు. స్ట్రగుల్ అనేది తెలిసినప్పుడు మోరోవర్ ఏంటంటే వాళ్ళు ఫ్రెండ్స్ తోటి ఎవరితో గానీ, ఫ్యామిలీతో గానీ ఎవరు మింగిల్ అవ్వట్లేదు. ఏ ఫ్యా ఇప్పుడు ఏ ఫంక్షన్ వచ్చినా, ఏదొచ్చినా ఏం చేస్తారు? అమ్మో! మా పిల్లలు బిజీ, అబ్బో! మా పిల్లలకి ఎగ్జామ్ రాయాలి, మా పిల్లలకి ఇంటర్వ్యూలు అని చెప్పేసి పేరెంట్స్ వాళ్ళని తీసుకెళ్ళట్లేదు. పిల్లలొచ్చి పిల్లలు పేరెంట్స్‌తో కలవట్లేదు. మనం నలుగురిలో కలిసి, నలుగురితో మాట్లాడి, నలుగురి కష్టాలు విన్నప్పుడే మన కష్టం అంటే ఏంటి? దాన్ని ఎలా దాటాలి అనేది తెలుస్తుంది. పిల్లలకి ఏముంది, చదువు అయిపోగానే చదువు అయిపోగానే లక్షల లక్షల ప్యాకేజీలు వచ్చేస్తున్నాయి. ఆ ప్యాకేజీ లాగానే పోనీ అది పర్మనెంట్ అవుతుందా? ఇప్పుడు చూడండి మనకి ఎంత క్రైసిస్ వచ్చింది. ఈ క్రైసిస్‌లో తట్టుకుని నిలబడాలంటే వాళ్ళకి ఒక అవేర్‌నెస్ ఉండాలి కదా! జీవితం అంటే ప్రతి క్షణం ఫైటింగే అనేది వాళ్ళకి తెలియట్లేదు. మా జనరేషన్ వరకు మాకు వరకు మేమైతే అదే నేర్చుకున్నాం. జీవితం అంటే పూల పాన్పు కాదు. ప్రతి క్షణం ఫైటింగే. ఆ ఫైటింగ్ మనం ఏ టైంలో ఎలా చేయాలనేది మనం నేర్చుకోవాలి.
ఒకప్పుడు మగవాళ్ళు ఆడవాళ్ళ మీద ఆధిపత్యం చెలాయించారు, ఇప్పుడు ఆడ ఆడవాళ్ళు తిరగబడ్డారంటారా?
ఆడవాళ్ళు తిరగబడ్డారు అంటే అది తిరగబడినట్టు కాదండి. తిరగబడటం అంటే ఏంటండి? మనకి ఎక్కడ సమన్యాయం కావాలో అక్కడ మనం ఫైట్ చేయాలి. అంతేగాని ఇలా విచ్చలవిడితనంగా చంపేయడాలు, ఇది చేయడాలు అది కరెక్ట్ కాదు కదా! అలా అంటే మరి అబ్బాయిలు మాత్రం అమ్మాయిలందరినీ చంపేశారా? ఇంత ఇదిగా కుక్కర్‌లో పెట్టి, డ్రమ్ముల్లో పూడ్చి, అది చేసి, ఇది చేసి ఆ ట్రోల్స్ చూస్తున్నాం కదా!
అంటే మీకంటే సి టీంలో ఉన్న మహిళా సంఘాలు ఉన్నాయి, మగాళ్ళ పరిస్థితి ఏంటి మరి?
ఇప్పుడు మీరు ఈ టీమ్స్ పెట్టుకోవాలంతే.
భార్య బాధ్యత సంఘం పెట్టుకోవాలమ్మా మీకు.
కానీ, కానీ ఏదున్నా పేరెంట్స్ ఫస్ట్ పేరెంట్స్ మార్చాలండి పిల్లల్ని. పేరెంట్స్ వాళ్ళ దగ్గర కూర్చొని రోజుకి కనీసం అట్‌లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడాలి పిల్లలతోటి. కానీ ఇవాళ రేపు ఎవరు మాట్లాడుతున్నారండి పిల్లలతోటి?
అది మాట్లాడ సోషల్ మీడియా ఇంపాక్ట్.
ఎందుకంటే సోషల్ మీడియా ఇంపాక్ట్, ఎవరి బిజీ వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది. ఇంకోటేంటంటే తెల్లారు లేస్తే నా వర్క్ నాదే, నీ వర్క్ నీదే. మనం వాళ్ళతో పాటు పరిగెత్తపోతే మనం సమాజంలో బ్యాక్ అయిపోతామన్న భయం ఉంటుంది. ఇదన్నిటికి ఏంటంటే ఒక సోషల్ మీడియా ఒకటి కట్టడి చేయాలండి. మనకి మోర్ ఓవర్ ఏంటొచ్చేసిందంటే కరోనా అప్పటి నుంచి దీనికి డేటా అని, అదని, ఇదని విచ్చలవిడితనం ఎక్కువైపోయిందండి.
అవును,
అదొక్కటి గనక డేటా ఫ్రీ డేటా అది కంట్రోల్ చేస్తే మాక్సిమం మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనం కంట్రోల్ చేయగలం అనుకుంటున్నాను నేను.
ఇప్పుడు ఫైవ్ జీ సిక్స్ జీకి వెళ్తుంది, సిక్స్ జీ సెవెన్ జీకి వెళ్తుంది.
నేను అనేది అదే కదా! ఇప్పుడు డ్రమ్ములు ఇది కాదు. అప్పుడు నెక్స్ట్ ఇంకేముంటాయో ఇంకా.
Okay,
Okay. Thank you.
ఇప్పుడు మన డైలీ రొటీన్ లైఫ్లో మనం చూస్తూనే ఉన్నాయి, ఫోన్ ఓపెన్ చేసినా, ఏ యూట్యూబ్ ఓపెన్ చేసినా ఎక్కడో ఒక చోట అఘాయిత్యం జరుగుతుంది. అంటే ఇప్పుడు వాళ్ళ లైఫ్ స్టైల్ ఎందుకు ఇలా మారింది అంటే చిన్నప్పటి నుంచే పేరెంట్స్ కంట్రోల్లో పెట్టకపోవడం వల్ల.
ఇప్పుడొచ్చిన
ఆ జనరేషన్‌కి మాత్రం హ్మ్. I mean ఈ mobiles use, social media, Instagram, Facebook, Twitter ఇవన్నీ అంటే పేరెంట్స్ అవ పేరెంట్స్ పిల్లలపై ఆహ్, వాళ్ళని ఒక ఒకవైపు ఒక దృష్టి ఆహ్, వాళ్ళ మీద పెట్టకపోవడం మెయిన్‌లీ.
అవును
లేదు మా పిల్లలకి ఆహ్, అది ఒక స్టేటస్‌లాగా వీళ్ళు ఫోన్‌లు యూజ్ చేస్తుంటే మా వాళ్ళకి అన్నీ తెలుస్తున్నాయి. ఆహ్, ఈ ఫోన్ యూజ్ చేస్తుంటే మా పిల్లలకి ఓ ఆహ్, మ అన్నీ తెలుస్తున్నాయి అని వాళ్ళు ఫీల్ అయితున్నారులే గానీ, ఆ సోషల్ మీడియా వల్ల ఆహ్, ఆహ్, వాళ్ళు ఉన్న బంధుత్వాలు మాత్రం మొత్తానికి తెగిపోతున్నాయి. మనం రీసెంట్‌గా చూసినాము. ఆహ్, మేఘాలయలో హనీమూన్‌కి తీసుకుపోవడం.
అవును
రీసెంట్‌గా ఇవాళ ఇవాళ కూడా ఒక ఒక ఆవిడ అంటే ఇల్లీగల్ అఫైర్ అంటే సోషల్ మీడియా వల్లే వచ్చింది. తన ఆహ్, భర్తకి ఏ సాంబార్‌లో విషం పెట్టి చంపేసింది. అంటే ఇంతకుముందు ఇ ఇంతకుముందు ఇలాంటివి చ అంటే బంధాలకి వాల్యూ ఉండేది.
అవును అవును అవును
ఇప్పుడున్న స్ జనరేషన్‌లో ఆహ్, ఆ బంధాలకి ఆ వాల్యూ లేకుండా పోయింది.
అవును
ఈ నలుగురు కూర్చుంటే, నలుగురు మాట్లాడుకునే రోజులు పోయి ఎవరు ఎ ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళ ఫోన్ మాట్లాడడం సరిపోతుంది.
అవును అవును.
అంటే అక్కడున్న అంటే ఆహ్, మనిషికి మనిషికి ఉన్న బంధం కంటే ఫోన్‌లో బంధం ఎక్కువైంది. పక్క పక్కన ఉన్నా గానీ చాట్ చేసుకోవడమే. ఇటు చూడు మామ అని అట్లా అట్లా చాట్ చేసుకోవడమే గానీ ఆహ్, అదే
దీని దీని అంటే ఇదంతా జరిగిన తర్వాత కూడా యువత అనేది పెళ్లి వైపు అంటే చూస్తారా? పెళ్లి చేసుకోవాలనిపిస్తుందా వాళ్ళకు?
ఆహ్, నేను బ్యాచిలరే. <chuckles> అట్లే అంటే పెళ్లి చేసుకోవాలంటే ఎట్లాంటోళ్ళొస్తారు?
అవును
ఏం జరుగుతది? వాళ్ళు పాస్ట్‌లో ఎట్లున్నారో తెలవట్లే.
అవును
ఆ! ఆహ్, వాళ్ళు పాస్ట్‌లో ఉండి ఆహ్, మన్ని గూడా ఏమన్నా చేయొచ్చేమో. ఆ ఆ పర్సన్ మనమే కావచ్చేమో.
అవును.
ఆహ్, అలాంటి ఇంట్లో ఆహ్, ఆలోచనొస్తుంది ఒక్కొక్క రోజు. అది చేసుకోకుండా ఇట్లనే గడిపేస్తే బ్రతికినా చాలు అనే సందర్భాలొస్తున్నాయి ఒక్కొక్కసారి.
మరి దీన్ని ఆపాలంటే ఏం చేయాలి? పరిస్థితి ఏంటి అసలు?
దీన్ని ఆపాలంటే మెయిన్ మానవత్వ విలువలు పెరగాలి. మానవత్వ విలువలు పెరిగితేనే ఆ ఈ ఫో సోషల్ మీడియా అనేది ఆ వచ్చే కంటెంట్ ఇన్‌స్టాగ్రామ్‌లో వచ్చే ఒక్కొక్క కంటెంటు అది ఆహ్, అది ఒక పోర్న్ వెబ్‌సైట్ లెక్క ఉంది.
అవును
అ అలాంటి ప్రభుత్వాలు ఎంతవరకు కట క కట్టడి చేయాల్సిందే గదా! ఆహ్, ఆహ్, ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఆ చిన్న పిల్లలకి అదే కంటెంట్ వస్తుంది. పెద్దవాళ్ళకి అదే కంటెంట్ వస్తుంది. ఆహ్, అవి చూడకూడనివి వస్తున్నాయి. అవి మంచి తీసుకునే కంటే చెడు ఎక్కువగా అట్రాక్ట్ అయితున్నాం.
అవును
ఒక్కసారి ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేసినామంటే మళ్ళీ దాన్ని బ్యాక్ రావాలంటే రాలేకపోతున్నాం.
అవును
ఎందుకంటే అప్పటికప్పుడు మనకి టెంపరరీ ఆనందం అనేది వస్తుంది.
అవును.
అంటే షార్ట్ టర్మ్‌లో ఆ ఆనందం అనేది వస్తుంది. ఆ ఆనందం కోసం ఆ రీల్స్ చూడడం, ఆహ్, చూసి చూసి మనకి హెల్త్ పరంగా కూడా ఆహ్, ఐ ఎఫెక్ట్ అయితుంది. ఆహ్, అది చూసి చూసి బ బ్రెయిన్ కూడా ఆహ్, ష అలాంటి షార్ట్ షార్ట్ చిన్న చిన్న హ్యాపీనెస్‌కే ఫీల్ అయితది. ఈ ఇవన్నీ తగ్గించాలంటే సోషల్ మీడియా ఆహ్, ఇలాంటి ఇన్‌స్టాగ్రామ్‌లో గానీ, ఇవి ఫేస్‌బుక్‌లో గానీ వచ్చే అడల్ట్ కంటెంట్‌లు మాత్రం తగ్గించి, మానవత్వం విలువలు పెంచేయి అయితే ఆహ్, ఇలాంటి వాటికి కొంచెం గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆహ్, ముందు ముందు యువత ఏ విధంగా అయితారో అనే ఆహ్, భయంగా ఉంది.
అంటే ఆడవాళ్లకు మహిళా సంఘాలు సిటీంలోనే, మళ్ళీ మగాళ్ళకి ఎవరున్నారు? రాష్ట్రాన్ని పరిపాలించేది మగాడే, దేశాన్ని పరిపాలించేది కూడా మగాళ్ళే. మరి మగాళ్ళకు రక్షణ లేకుండా పోతుంది రాబోయే రోజుల్లో, ఇది కరెక్టేనా?
సరే, మగాళ్ళకి అంటూ ఏమీ లేదు. ఆహ్, ఉన్న రీసెంట్‌గా బిఎన్ఎస్, బిఎన్ఏ ఇవి కొత్త చట్టాలు వచ్చినాయి గానీ, ఆడవాళ్ళకి అనుకూలంగానే ఉన్నాయి గానీ, మగవాళ్ళకైతే అనుకూలంగా అయితే ఒక్కటి లేదు.
అవును,
ఆ! మగవాడికి ఏం జరిగినా గానీ, ఒకవాడిని ఒక లేడీని ఒక చిన్న మాట అంటే సోషల్ మీడియా గానీ, ఒక మహిళా సంఘాలు గానీ అందరూ అందరూ వచ్చేస్తారు.
అవును, అవును.
కానీ మగాడికి ఏదైనా చచ్చిపోయినా గానీ ఒక్కడు రాడు. ఒక్కడు మగ మ మగవాళ్ళకి సంఘాలంటూ ఉండవు. ఓన్లీ మహి మహిళలకే ఉంటున్నాయి present.
For more updates, please subscribe Dhootha Media.